హలో అండి, నమస్తే. Welcome to the spice route Telugu. ఈరోజు మన రెసిపీ పచ్చి బఠానీలతో చాట్ చేసుకుందాము. ప్రోటీన్ ఎక్కువగా ఉండే ఈ చాట్ తీసుకోవడం హెల్త్కు చాలా మంచిది. అలాగే బయట తినడం కన్నా హైజీనిక్గా ఇంట్లో చేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. స్కూల్ నుంచి పిల్లలు రాగానే వేడి వేడిగా ఈ చాట్ చేసి పెడితే కనుక చాలా ఇష్టంగా తింటారు. ఇక్కడ నేను పచ్చి బఠానీలను ఒక పావు కిలో కంటే కొద్దిగా ఎక్కువగా తీసుకున్నాను. అలాగే బంగాళాదుంపలను పొట్టు తీసుకొని 2 ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. మీడియం సైజ్ బంగాళాదుంపలను ఒక 3 తీసుకున్నాను. అలాగే కొద్దిగా వాటరు, కొద్దిగా రాళ్ళ ఉప్పు వేసుకొని మూత పెట్టుకొని 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. పచ్చి బఠానీలు కదా, 2 విజిల్స్కే బాగా మెత్తగా ఉడికిపోతాయి. 2 విజిల్స్ వచ్చి వేడి తగ్గిన తర్వాత బఠానీలు అలాగే బంగాళాదుంపలు మనకు బాగా మెత్తగా ఉడికిపోయినాయి. వీటిని స్మాషర్తో కానీ లేకపోతే పప్పు గుత్తితో కానీ కొద్దిగా పలుకుగా ఉండే విధంగా మెదుపుకోవాలి. మరీ మెత్తగా మెదపకూడదు. ఈ విధంగా మెదుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకొని ఆయిల్ కొద్దిగా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. అల్లం తురుమును వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే అంత టేస్ట్గా ఉండదు. అల్లాన్ని కచ్చాపచ్చాగా దంచుకుని వేసుకోవాలి. ఇవన్నీ కొద్దిగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి 2 టమాటాలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ టమాటాలు మరీ మెత్తగా కాకుండా కొద్దిగా గొజ్జుగా అయ్యే విధంగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు టేబుల్ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా కారము, కొద్దిగా ఆమ్చూర్ పౌడరు, అలాగే చాట్ మసాలా పౌడరు వేసుకోవాలి. అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. మనం బఠానీల్లో కూడా సాల్ట్ వేసుకున్నాము, చూసుకుని వేసుకోవాలి. ఈ మసాలాలన్నీ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం మెదిపి పెట్టుకున్న పచ్చి బఠానీలను వేసుకోవాలి. దీనంతటిని ఒకసారి కలుపుకున్న తర్వాత అదే కుక్కర్లోకి కొద్దిగా వాటర్ వేసుకుని వేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. వాటర్ అంతా కొద్దిగా దగ్గరకు పడే విధంగా ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకుంటే సరిపోతుంది. చివరిలో కొద్దిగా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, వేడివేడిగా సర్వ్ చేసుకుంటే మనకు బఠానీ చాట్ రెడీ అయిపోయింది. సర్వింగ్ బౌల్లోకి తీసుకున్న తర్వాత పైన కొద్దిగా ఉల్లిపాయలు, టమాటాలు, అలాగే కొత్తిమీర వేసుకోవచ్చు. మనకు నచ్చితే క్యారెట్ కూడా వేసుకోవచ్చు. చూసారు కదా పచ్చి బఠానీలతో వేడివేడిగా చాట్ ఎలా తయారు చేసుకోవాలో.